Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఎల్లుల్లి మసాలా పెట్టి ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ ఫ్రైలో ఉండే ఎల్లుల్లి మసాలాతో అన్నం కలుపుకొని ఈ ఎగ్ నంచుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. ఒక ముద్ద తినే వాళ్ళు కూడా నాలుగు ముద్దలు తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేవనుకోండి, అలాంటప్పుడు గుడ్లు ఉంటే చాలు, ఇంట్లో ఉండే మసాలాలతోనే ఈ ఫ్రై తయారు చేసేయచ్చు అనమాట. ఇది చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదు కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఈ ఫ్రై తయారు చేసి ఇందులోని మసాలాతో అన్నం కలిపేసి గుడ్లు పెట్టిగానే మనం క్యారియర్ పెట్టిచ్చేసామనుకోండి, గుడ్లు నంచుకొని ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా అన్నాన్ని ఇష్టంగా తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం ఎన్ని గుడ్లతో ఈ ఫ్రై చేసుకోవాలో అన్ని గుడ్లు తీసుకొని శుభ్రంగా కడిగి గుడ్లు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నేనైతే ముందుగానే కడిగి నీళ్లు పోసి పెట్టానండి. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసి వీటిని ఉడికించుకోవాలి. నేనైతే ఒక ఏడు గుడ్లు తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఇవి ఉడకడానికి కూడా పెద్ద టైం అవసరం లేదండి, పది నిమిషాలు అయితే చాలు ఉడికిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాలకే మనకు గుడ్లు అనేది బాగా ఉడికిపోయాయి. ఇవి ఉడికాయి అని తెలియాలంటే వాటి పైన పెంకు పగిలి ఉంటాయండి, అప్పుడు ఉడికిపోయినట్టు. ఇప్పుడు వీటిని ఒక జల్లిగిన్నెలోకి తీసుకొని ఆ వాటర్ అన్నీ పోయి బాగా చల్లారిన దాకా పక్కన పెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారాయి. ఇలా చల్లారిని గుడ్లు పైన ఉండే పెంకు అంతా తీసేసుకోవాలి. గుడ్లు ఉడికించుకోవడం, దానిపైన ఉండే పెంకు తీసేయడము అందరికీ తెలిసే కాబట్టి నేనేం పెద్ద క్లియర్గా చెప్పనవసరం లేదు. ఇలా ఒలిచిన ఈ గుడ్లు పైన కత్తితో ఇలా చిన్న ఘాట్లు పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనం వేసిన మసాలా బాగా ఇందులోకి పడుతుంది అనమాట. నేనైతే అన్ని గుడ్లు ఒలిచి ఘాట్లు పెట్టేశానండి. వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు వేసి ఆయిల్ లేకుండా సన్న మంట మీద దోరగా వేయించుకోవాలండి. నేను తీసుకున్న గుడ్లకి ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి. మీరు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి మిరపకాయలు వేసుకోండి. మరీ ఎక్కువ కారం తినలేరు అనుకుంటే ఒక రెండు మిరపకాయలు తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఎండుమిరపకాయలు, తర్వాత ఎండు కొబ్బరి చిప్పలో సగం చిప్ప తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు స్పూన్ వరకు ఉప్పు వేసి వీటన్నిటిని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మనం రోట్లో దంచుకోవాలనుకునే ఇదే పద్ధతిలో దంచుకోవాలండి. తర్వాత ఒక ఏడు ఎనిమిది ఎల్లుల్లిపాయలు వేసుకోండి. చిన్నవైతే ఒక పది పన్నెండు వరకు వేసుకోండి. ఇవి పెద్దవి కాబట్టి ఒక ఏడు ఎనిమిది వేసాను. ఇలా ఎల్లుల్లిపాయ వేసిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మనం రోట్లో దంచుకోవాలనుకున్న ముందుగా ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, ఉప్పు వేసి కచ్చపచ్చ దంచి తర్వాత ఎల్లుల్లిపాయలు వేసి ఈ విధంగా దంచుకోవాలి. మనకు ఎల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఘాట్లు పెట్టుకున్న గుడ్లు, ఒక అర స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ గుడ్లు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాము, తర్వాత మసాలాలో కూడా ఉప్పు వేసున్నాం కాబట్టి చూసుకొని ఒక పావు స్పూన్ వేసుకోండి. గుడ్లలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం వేసినా ఎక్కువ అయిపోతుంది కాబట్టి చూసేసుకోండి. ఇలా అన్నీ వేసి ఈ గుడ్లు కలిసేలాగా మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఎక్కువసేపు కానీ వేయించామంటే గుడ్లు తినేటప్పుడు రబ్బర్ రబ్బర్గా ఉంటుందండి, కాబట్టి గుడ్లను ఎక్కువసేపు వేయించకూడదు. ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు గుడ్లు వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ ఎల్లుల్లి కారం వేసేసుకోవాలి. ఇలా ఎల్లుల్లి కారం అంతా వేసి ఈ గుడ్లలో కలిసేలాగా మొత్తం కలుపుకొని ఈ కారంలోని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, ఒక రెండు నిమిషాలు అయితే చాలు, వేగిపోతుంది. చూసారు కదా, మసాలా బాగా వేగిపోయిందండి. ఇలా వేగితే చాలు, మరి ఎక్కువ కూడా వేగనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, వెల్లుల్లి కారం ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రై వచ్చేసి వేడి వేడి అన్నంలో ఈ పొడితో కలుపుకొని ఎగ్గు నంచుకొని తింటూ ఉంటే ఒక ముద్ద తినేళ్ళు కూడా నాలుగు ముద్దలు తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. ఇది మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా క్యారీలకి ఈ పొడితో అన్నం కలిపి ఈ గుడ్డు కానీ పెట్టి ఇచ్చారంటే ఇష్టంగా తినేస్తారనమాట. పిల్లలు అయితే గుడ్డు అంటే ఇష్టపడతారు కాబట్టి ఇంకా ఇష్టంగా తింటారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ ఎల్లుల్లి కారం పెట్టి ఎగ్ ఫ్రై మీకు నచ్చినట్లయితే నేను చెప్పిన పద్ధతి ప్రకారం మీరు కూడా తయారు చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టిన ముందు మీకే వస్తుంది. Thank you for watching.